హలో అందరికీ, welcome back to Advik Talks. ఈరోజు వీడియోలో వచ్చేసి వేలాలన్న గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. అది అయితే మీకు చూపిస్తాను. మా ఊరి దగ్గరలో వేలాల ఉంటుంది. ఇక్కడ మల్లికార్జున స్వామి వెలిసారు. ఇక్కడ ప్రతి శివరాత్రికి కూడా చాలామంది జనాలు వస్తారు. ఎక్కడెక్కడ నుండో చాలామంది వస్తారు. సో అదేవిధంగా మన అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఎలా అయితే ఉందో ఆ విధంగా ఇక్కడ వేలాల జాతరలో ఆరుద్ర నక్షత్రంకి గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేశారు. ప్రతి మంత్కి ఆరుద్ర నక్షత్రం నాడు ఇలా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలామంది వస్తున్నారు. ఇది ఈసారి భోగి రోజు కావడంతో ఇంకా చాలామంది వచ్చారు భక్తులు అయితే. సో ఇక్కడ కమాన్ నుండి ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళినారు. గుట్టపైన గుట్టపైన దర్శించుకొని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ గుట్ట లోపల గృహలాగా ఉంటుంది. గృహ లోపల దేవుడు వెలిసాడు. ఇక్కడ దేవుడు ఉన్నాడు చూడండి. ఈ గుట్టల మధ్యలో నుండి వాటర్ అనేది ఎప్పటికీ వస్తూనే ఉంటుంది. సో ఆ వాటరు తెచ్చుకొని తలపైన చల్లుకోవడము, ఇంటిపైన ఇలా వేసుకోవడము అలాంటివి చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. గుట్టల మధ్యలో నుంచి ఒక్కసారి కూడా డ్రై అనేది అవ్వదు, వాటర్ ఎప్పటికీ వస్తూనే ఉంటుంది అక్కడ. సో చాలా మహిమ ఉంది గుట్ట మధ్యలో నుండి వాటర్ రావడం అనేది. సో ఇక్కడైతే ఇలా ఉంది. ఇక్కడ ఇలా గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేశారు. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడము ఆరుద్ర నక్షత్రంకి గిరి ప్రదక్షిణ అనేది. సో ఇలా ప్రతి మంత్కి జరుగుతూనే ఉంటుంది. అలాగే స్పెషల్ బస్సెస్ కూడా అరేంజ్ చేశారు మంచిర్యాల నుండి భక్తులకి. చాలామంది అయితే వస్తున్నారు ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ టెంపుల్ని చూడాలి అనుకుంటున్నారా? సో ఆరుద్ర నక్షత్రం నాడు ఒకసారి మీరు రండి, గిరి ప్రదక్షిణ అనేది చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్న టెంపుల్లో చాలా మహిమ ఉంది. సో ఆరుద్ర నక్షత్రం నాడు ఇలా గిరి ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకుంటారు. అలాగే వచ్చిన వారందరికీ కూడా భోజనం కూడా అరేంజ్ చేశారు ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటుంది వేలాలన. సో ప్రతి శివరాత్రికి కూడా చాలామంది జనాలు వస్తూ ఉంటారు. గుట్ట పైన గుట్ట కింద అని రెండు టెంపుల్స్ ఉంటాయి. ఇక్కడ గిరి ప్రదక్షిణ అయితే ఇప్పుడు గుట్ట పైన జరుగుతుంది. సో మీరు అందరూ కూడా రావాలి అనుకుంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి ఈ టెంపుల్ని ఫ్రెండ్స్.
ఎడాగినావు.